దరిద్రం పట్టడానికి కారణాలు ఇవే. ఒక వ్యక్తి డబ్బు సంపాదించడానికి ఎన్నో కష్టాలు పడతాడు. కానీ చాలాసార్లు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ ఎటువంటి ఫలితం ఉండదు. అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు ఉంటూనే ఉంటాయి. దీనికి కారణం దరిద్రమని పండితులు చెబుతున్నారు. అయితే దరిద్రం పట్టడానికి గల కారణాలు ఏమిటి? అలాగే మన జీవితంలో అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలిగి మీ ఇంట్లో ధన ప్రవాహం పెరగాలంటే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. మీరు ఇంటిని అపరిశుభ్రంగా ఉంచుకుంటే దరిద్ర దేవత ఎల్లప్పుడూ మీ ఇంట్లోనే ఉంటుంది. కాబట్టి మీరు ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మీరు ఎంత శుభ్రంగా ఉంటే అంత డబ్బు మీ ఇంట్లో నిలుస్తుంది. చాలామంది ఉదయం నిద్ర లేవగానే తల దువ్వుకుంటారు. ఇలా చేస్తే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది అని పండితులు చెబుతున్నారు. మీ బీరువాకు అద్దం ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే బీరువాకు అద్దం ఉండకూడదు. లక్ష్మీదేవి బీరువాలో కొలువై ఉంటుంది. మనం బీరువాకు ఉన్న అద్దంలో చూసుకొని తల దువ్వుకోవడం, అలంకరించుకోవడం లాంటివి చేయటం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. చాలామంది ఒక పూట మాత్రమే స్నానం చేస్తారు. ఇలాంటి వారింట్లో దరిద్ర దేవత ఆసనం వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఇంట్లోని ప్రతి ఒక్కరూ రెండు పూటలా స్నానం చేయటం అలవాటు చేసుకోవాలి. చాలామంది బట్టలు ఉతికిన నీటిని కాలుపై పోసుకుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఎవరైతే బట్టలు ఉతికిన నీటిని కాళ్ళపై పోసుకుంటారో వారిని ఎల్లప్పుడూ దరిద్ర దేవత వెంటాడుతూనే ఉంటుంది. ఎందుకంటే బట్టలు ఉతికిన నీటిలో దరిద్ర దేవత కొలువై ఉంటుంది. ఈ రోజుల్లో స్త్రీలు ఫ్యాషన్గా ఉండటం కోసం జుట్టు విరబూసుకుని ఉంటున్నారు. కానీ ఇంట్లో జుట్టు విరబూసుకుని స్త్రీలు తిరగకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత వస్తుంది. స్త్రీలు నలుపు రంగు గాజులు మరియు నీలిరంగు గాజులను అస్సలు ధరించకూడదు. ఈ రంగు గాజులు కనుక మహిళలు వేసుకుంటే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. ఎందుకంటే నలుపు మరియు నీలం రంగులు శనిదేవునికి సంకేతం. మంగళవారం నాడు గోర్లు కత్తిరించకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుంది.
ఇంటికి ఉన్న గుమ్మాన్ని వారంలో ఒక్కరోజైనా శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గుమ్మాలను చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. చాలామంది స్త్రీలు ఈ రోజుల్లో ఉదయం నిద్ర లేవలేక సాయంత్రం ముగ్గులు వేస్తున్నారు. అయితే సాయంత్రం వేసే ముగ్గులో ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మీరు వేసిన ముగ్గు ఎటువంటి ఫలితం ఉండదు. కాబట్టి స్త్రీలు ఉదయం లేవగానే ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే ఉదయం పూటే ముగ్గు వేయాలి. చాలామంది తలదువ్వుకున్నాక జుట్టుని ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఎవరైతే ఇంట్లో జుట్టును ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారో వారి ఇంట్లోకి దరిద్రదేవత అడుగు పెడుతుంది. ఈ రోజుల్లో చాలామంది మంచంపై కూర్చొని భోజనం చేస్తున్నారు. మంచంపై కూర్చొని భోజనం చేయకూడదు. అలా చేయటం వలన అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. దీని ద్వారా మీకు ధనధాన్యాలకు కొరత ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మంచంపై కూర్చొని భోజనం చేయకూడదు. చాలామంది బయట నుండి ఇంటికి వచ్చేటప్పుడు సరాసరి కాలు కడుక్కోకుండా ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఎవరైతే కాలు కడుక్కోకుండా ఇంట్లోకి ప్రవేశిస్తారో మన కాళ్ళతో పాటు దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి బయట నుండి వచ్చేటప్పుడు ఖచ్చితంగా కాళ్ళను కడిగి ఇంట్లోకి రావాలి. మిమ్మల్ని వెంటాడుతున్న దరిద్రం తొలగిపోవాలంటే వారంలో ఏదో ఒక రోజు సాయంత్రం పూజ చేసిన తర్వాత ఇంటి ప్రధాన ద్వారం దగ్గర నెయ్యి దీపం వెలిగించి ఒక రూపాయి నాణాన్ని ఈ దీపంలో పెట్టండి. ఇలా చేయటం వల్ల ఇంటి దారిద్ర్యం తొలగిపోవటంతో పాటు ఇంటిలోకి నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. మీరు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు శుభ్రపరిచే నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు, పసుపు, ఒక కర్పూరం బిళ్ళ వేసి ఇంటిని శుభ్రం చేయండి. ఇలా చేస్తే ఇంట్లో ఏమైనా ప్రతికూల శక్తులు ఉంటే బయటికి వెళ్ళిపోతాయి. స్త్రీలు నిద్రపోయే ముందు వంటగదిలోని పాత్రలన్నీ శుభ్రం చేసి వంటగదిని కూడా శుభ్రం చేయాలి. వంటగదిలో ఉన్న పాత్రలను శుభ్రం చేయకపోతే మీ ఇంట్లో దేవత ఆశ్రయంగా కూర్చుంటుంది. మీ ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉంటే దానికి కారణం నరదృష్టి అవ్వచ్చు. కాబట్టి మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోవాలంటే మంగళవారం కానీ, అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ పటిక ముక్కను తీసుకొని ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి.
ఇలా చేస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశించదు. అలాగే మీ ఇంటికి ఎటువంటి నరదృష్టి తగలకుండా ఉంటుంది. చాలామంది స్త్రీలు పూజ చేసేటప్పుడు ప్రమిద కింద ఎటువంటి ఆధారం లేకుండా పూజ చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ప్రమిద కింద ఒక ఒక చిన్న ప్లేట్ పెట్టి అందులో నీళ్లు పోసి కొంచెం పసుపు అలాగే కుంకుమ వేసి ఆ ప్లేట్లో ప్రమిదను పెట్టి దేవునికి పూజ చేయండి. ఇలా చేస్తే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. సంపదకి ఆదిదేవత లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. కాబట్టి శుక్రవారం నాడు మీరు రాళ్ల ఉప్పును కొనుగోలు చేయండి, మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా చేస్తే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఐదు ఒత్తులతో దీపారాధన చేయండి. ఐదు ఒత్తులతో దీపారాధన చేయటం, ఇలా వెలిగించడం ద్వారా మీకు ధనప్రాప్తి కలుగుతుంది. మీ ఇంటికి ముందు గోమాత వచ్చి నిలబడితే గోమాతకు ఏదైనా ఆహారాన్ని తినిపించండి. ఇలా చేస్తే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. మీరు ఏ పని చేసినా కలిసి రాకపోతే మీరు స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ళ ఉప్పును వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీకున్న నరదృష్టి తొలగిపోయి మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. శుక్రవారం నాడు అమ్మవారికి పూజ చేసేటప్పుడు నైవేద్యంగా బెల్లం ముక్క పెట్టి ఎర్రటి పూలను సమర్పించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది.